సంగారెడ్డిలోని రామ మందిరంలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో వైభవంగా శ్రీరామనవమి వేడుకలు, ప్రత్యేక పూజలు. సీతారాముల వారికి బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించిన జగ్గారెడ్డి దంపతులు.
రైట్, ఈడ పెడుతున్నా మంచి కొన్ని వేసేదా సత్తం ఒక పది పదకొండు వేసేది అట్లా. నువ్వు పూజ కానీ నువ్వు అయితే ఏం కాదు. చెడు నువ్వు ఆడ రెడీ అయిందా నీకు? నువ్వు పైకి అంత వచ్చిందా నీకు? నువ్వు నువ్వు ఒకటి దాని ఒకటి మళ్ళీ పంతులు వచ్చి ఇక్కడ ఇక్కడ సత్తానా
అటు వద్దు, అటు అటు పైకి పైకి పట్టుకో.
సీతారామచంద్ర భగవానికి సీతారామచంద్ర భగవానికి పవన సుత హనుమానికి పవన సుత హనుమానికి.
కెమెరా పెట్టుకో, లైవ్ పెట్టుకో, లైవ్ పెట్టుకో. లోపల లోపల నగలు పెట్టుకో.
సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర రామచంద్ర భగవానికి, చంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి.
సెల్ ఫోన్ కిందికి పెట్టినా.
ఫోటో ఎంజాయ్ చేద్దాం.
ఇది వస్త్రయజ్ఞోపవీత గంధ పుష్పాక్షతాదిభిరభ్యర్చ లక్ష్మణమర్చయేత్. పురతః శ్రీరామ సేవార్థ శ్రీరామ భక్తాయ ఆంజనేయాయ నమః. ఓం హ్రీం హరిమర్కటమర్కటాయ స్వాహా. ఇది సింధూర గంధాక్షతాదిభిరామాంజనేయమర్చయేత్. రామస్య పార్శ్వే శాం శాంగాయ నమః. ఓం ఇది శాంగమావాక్య రామస్య దక్షిణ అథాంగ పూజనం కరిష్యే. ఓం రామభద్రాయ నమః. పాదౌ పూజయామి. రాజీవలోచనాయ నమః. గుల్భో పూజయామి. విశ్వరూపాయ నమః. జంఘే పూజయామి. రావణాంతకాయ నమః. జానుని పూజయామి. లక్ష్మణాగ్రజాయ నమః. కటిం పూజయామి. విశ్వరూపాయ నమః. పేఢ్రం పూజయామి. విశ్వామిత్రప్రియాయ నమః. నాభిం పూజయామి. పరమాత్మనే నమః. హృదయం పూజయామి. శ్రీకంఠ శ్రీకరాయ నమః. శ్రీకంఠాయ నమః. కంఠం పూజయామి. సర్వాస్త్రధారిణే నమః. బాహూన్ పూజయామి. జంబూద్వహాయ నమః. ముఖం పూజయామి. పద్మనాభాయ నమః. జిహ్వాం పూజయామి. దామోదరాయ నమః. దంతాన్ పూజయామి. జల
ఈరోజు సీతారాముల కళ్యాణము. ఈరోజు మనకు పండుగ సీతారామ కళ్యాణము. ప్రతి సంవత్సరం లాగే సంగారెడ్డిలో ఈ రామ్నగర్లో రామాలయంలో వైభవంగా సీతారామ కళ్యాణము ముత్యాల తరములతో మరి కార్యక్రమాన్ని మరి అట్లాగే దేశం మొత్తంలో కూడా ఈరోజు అన్ని రామాలయాలు దేశంలో అన్ని కూడా మన భారతదేశం మొత్తం కూడా మరి సీతారామ కళ్యాణం వేడుకలు బాగా మన ఒక పండుగగా కళ్యాణం సీతారాముల వారి ఆ భగవంతుని యొక్క కళ్యాణం జరుపుకుంటాం. మరి సంగారెడ్డి నియోజక ప్రజలే కాకుండా తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలకు, దేశ ప్రజలకు అందరికీ కూడా శ్రీరామ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది ఒక కన్నుల పండుగగా మనమంతా ఆ సీతారామ కళ్యాణ కళ్యాణ వేడుకల్లో పాల్గొంటూ కళ్యాణాన్ని బ్రాహ్మణులచే జరుగుతున్న కళ్యాణాన్ని మన కళ్ళతో చూస్తూ వైభవంగా ఆనందిస్తూ సంతోషంగా ఆనందిస్తూ మరి ఒక్కరోజంతా కూడా ఉదయం నుంచి రాత్రి వరకు మరి రామాలయంలో సీతారామ కళ్యాణ ఉత్సవాల్లో కళ్యాణంలో పాల్గొను పాల్గొంటూ ఎంతో సంతోషాన్ని మనము ఈ రోజంతా గడుపుతాము. అట్లాగే సంగారెడ్డిలో కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ ఏర్పాటు చేయడం, భక్తులు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళందరూ కూడా లైన్లో నిలబడి సీతారామ కళ్యాణ దర్శనము, భగవంతుని మొక్కడం. సీతారామ కళ్యాణం మా దగ్గర భద్రాచలంలో కళ్యాణం అయిన తర్వాత ఉంటుంది. మా దగ్గర అక్కడ కళ్యాణం అయిపోయింది, భద్రాచలంలో కళ్యాణం అయిన తర్వాత మా దగ్గర సాయంత్రం ఆరు ఆరున్నరకి ఇక్కడ కళ్యాణం సీతారామ కళ్యాణం చేస్తాము. అక్కడ అయిన తర్వాతనే భద్రాచలం అయినా కానీ ఇక్కడ కళ్యాణం ఇది మాకు ఆనవాయితీ. ఇక్కడ పూర్వీకులు మొదటి నుంచి ఈ రకంగా ఇక్కడ కళ్యాణము ఇక్కడ జరుపుకోవడం ఒక ఆనందము, విశేషము. మరి సాయంత్రం కూడా మరి ముత్యాల తలములతోటి స్వామివారిని వారికి ముట్టించడం కూడా జరుగుతుంది. ఆ ముట్టించిన తలంబ్రాలే ముత్యాలు సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరూ కూడా దర్శనానికి మళ్ళీ సాయంత్రం వస్తారు. కళ్యాణం అయిపోయిన తర్వాత కళ్యాణం పాల్గొంటారు. మళ్ళీ ఆ తలంబ్రాలు కూడా అందరూ తీసుకొని పోతారు. సాయంత్రము మాకు మదనానంద స్వామి గారు ఆశీస్సులు ఇస్తారు. దాని తర్వాత మహేష్ సిద్ధాంత్ గారు ఉంటారు ఇక్కడ కళ్యాణానికి. వారి చేతుల మీద మరి దేవుడికి శ్రీరామ సీతారాములకు ముట్టించిన తలంబ్రాలు అయితే ముత్యాలు ఉంటాయో అవి మహేష్ సిద్ధాంత్ గారి చేతుల మీదుగానే మరి ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ రకంగా మరొకసారి మరి మీ ఛానల్ ద్వారా, ఈ మీడియా ద్వారా మరి యావత్తు సంగారెడ్డి కాకుండా సంగారెడ్డి నియోజకవర్గంతో పాటు అటు తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలు అందరికీ కూడా, దేశ ప్రజలందరికీ కూడా శ్రీరామ పండుగ శుభాకాంక్షలు.